యాదగిరిగుట్టలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో బీర్ల ఐలయ్య పాల్గొని ధనం కన్నా స్నేహభావం మిన్న అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని గోశాలలో 1990 1991వ సంవత్సరంలో 10వ తరగతి చదివినటువంటి యాదగిరిగుట్ట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదే పాఠశాలలో చదువుకున్న ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారి తోటి మిత్రుడు ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యను ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా నియామకం కావడంతో వారి తోటి మిత్రులు ఘనంగా సన్మానించి 500 నోటు పుస్తకాలను అందజేశారు.
ప్రభుత్వ పరంగా కానీ ఎవరికి ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా, మన స్నేహితులకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా తీర్చే బాధ్యత నా మీద ఉంది. మీరు అంత పెద్ద బాధ్యత పెట్టింది కాబట్టి నేను ఖచ్చితంగా దాన్ని నిర్వహించేస్తానని చెప్పి, ఇంకా కూడా గతంలో చిన్నప్పుడు నిజంగా మా సోదరి చెప్పింది, ఇప్పుడు ఎమ్మెల్యే అంటే పరిచయం అయింది, మొక్కలు వచ్చి భుజం మీద చేసి సంతోషపడేది, అరే ఎమ్మెల్యే అంటే ఏమో చేస్తా చేయొచ్చురా అని చెప్పి. అంటే ఆ రోజుల పరిస్థితులు ఈ ఎమ్మెల్యే అనేది పెద్ద కిరీటం కాదు, మన స్నేహం మధ్యలో అది చిన్న పక్కనే పెట్టి పక్కన చేసుకుందాం. దాని అందరికంటే కూడా ప్రతి సంవత్సరం ఈ రకంగా కొంత బాధలు కానీ ఎవరైనా ఒకరి బాధ ఒకరు చెప్పుకుంటే మన పోతుంది, మా అన్నకి చెప్పుకున్నాం, లేకపోతే మా చెల్లెకి చెప్పుకున్నాం, మా తమ్మునికి చెప్పుకున్నాం అనే ఫీలింగ్లో అందరం ముందుకు పోవాలి. ప్రతి కుటుంబంలో ఏ చిన్న ఫంక్షన్ అయినా నేను మీ తమ్మిని లెక్క మీ అన్న లెక్క తప్పకుండా వస్తా. అక్కడ కూడా సమాజంలో అరే మేము అందరం చేస్తే మా వాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పుకోవడానికి కూడా మీకు గర్వంగా ఉంటుంది. ప్రతి క్లాస్మేట్, ప్రతి స్నేహితుని పెళ్ళికి కానీ లేకపోతే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ ఇంకే చిన్న కార్యక్రమం ఉన్నా నేను తప్పకుండా అటెండ్ అవుతా. ఏదో ఎమ్మెల్యే గారు మా ప్రభుత్వంగా వస్తాడో రాడు అనుకోవద్దు, మీరు ఎప్పుడు పిలుస్తారా నేను ఎదురు చూస్తా. ఎందుకంటే ఆడ నాకు వచ్చే సంతోషమైనా మీకు వచ్చే సంతోషమైనా అందరం కలిసిగా షేర్ చేసుకొని మీలో ఒకటిగా ఈ స్థాయికి రావడం అనేది నిజంగా మీ అందరి ఆ రోజు దీవెనలు, మీ అందరి కృషి, దీంట్లో మీ పట్టుదల ఉంది కాబట్టి మున్ముందు ఏ కార్యక్రమం ఉన్నా అందరం కలిసికట్టుగా ప్రతి సంవత్సరం ఒకరోజు మనం కలిసికట్టుగా ఉండి మన నెక్స్ట్ టైం నేను మన ఇంత పెద్ద మన ఈ ఆత్మీయ సమ్మేళనం నిజంగా ఏర్పాటు చేసినటువంటి మానవులు కొంచెం ముఖ్య కానీ ఏదున్నా పక్కన మంది చేస్తారు అంతే కదా. అప్పుడు మనకు 10thలో పెబ్బ ఉండే, మళ్ళీ ఈ 33 ఏళ్ళకు కూడా పెబ్బ లెక్క వ్యవహరిస్తున్నాడు. చాలా మంది మా మిత్రులంతా కూడా నిజంగా పాత జ్ఞాపకాలు పాత కాబట్టి ఒక్కసారి అందరం ఫ్యామిలీతోటి కొంతమంది ఇలా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.